మన చుట్టూ అల్లుకుపోయిన రిలేషన్షిప్స్లో ఒక్కటి కూడా శాశ్వతం కాదని అందరికీ తెలుసు. అయినా సరే వాళ్ళు దూరం అయినప్పుడు ఉండే బాధ మాత్రం కొన్నాళ్ళ వరకు అలాగే ఉండిపోతుంది. ఏమో, లైఫ్ అంటే అంతే కదా, ఇంకా అది ముందుకు వెళ్తూనే ఉండాలి. ఈ వీడియో నేను నాన్న హాస్పిటల్లో జాయిన్ చేయకముందు తీసింది. అంగన్వాడీ పాలతోటి పన్నీర్ ప్రిపేర్ చేద్దామని ఒక 2 ప్యాకెట్స్ పాలు పోసి అందులో నిమ్మకాయని వాటర్తో డైల్యూట్ చేసి అది వేసాను. చాలా సేపటికి పాలైతే విరిగాయి కానీ దాని టెక్స్చర్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సరే ముందైతే పన్నీర్ ప్రిపేర్ చేద్దాము, తర్వాత ఎలా వచ్చిందో చూద్దాం అనుకొని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసి ఎప్పట్లాగానే పాలను విరగొట్టి ఇలా వడకట్టి దాన్ని వాష్ చేసి మళ్ళీ గట్టిగా ఏదైనా బరువు అయితే పెట్టాలి. మొత్తం అంతా బాగానే వచ్చింది. పన్నీర్ కూడా చూడడానికి యాజ్ టీజ్గా అలాగే వచ్చింది. బట్ దాన్ని నేను వాటర్లో వేసి నెక్స్ట్ డే పన్నీర్ కర్రీ చేద్దామని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పీసెస్ కట్ చేసి ఆయిల్లో వేయగానే మొత్తం కరిగిపోయి పాన్కి పేస్ట్ లాగా అంటుకుపోయింది. సో ఎప్పుడు అంగన్వాడీ పాలతోటి పన్నీర్ అయితే ట్రై చేయకూడదని అనిపించింది. మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్రయోగం చేశారా నాకు కమెంట్లో చెప్పండి. ఇవాళ టైము గ్యాస్ రెండు వేస్ట్ అయ్యాయి.